ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మరి అయితే ఈరోజు మేము వెల్గటూరు వెళ్తున్నాం కంకర తీసుకురావడానికి, అది కూడా ట్రాక్టర్ పైన.
నా పల్లెటూరు ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్లు కడిగ సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా
వాళ్ళు వాళ్ళే ఉన్నట్టున్నారు పోతారు. హాయ్ ఫ్రెండ్స్, మరి అయితే ఇప్పుడు ఇక్కడ వర్షం పడుతుందని మేము ఒక ఊర్లో ఆగినాం. ఆ ఊరు పేరు ఏంటిదో తెలుసా? కొండాపూర్. మరి ఈ కొండాపూర్ అని పేరు వినగానే మీ అందరికీ గుర్తుకొచ్చేటి ఏంటిదో తెలుసా? క్రియేటివ్ థింగ్స్, అలాగే ఫైవ్ స్టార్ ఛానల్. అయితే ఈ ఊర్లో ఎందరో యూట్యూబ్ స్టార్స్ ఉన్నారు, అది మీ అందరికీ చాలా బాగా తెలుసు. వాళ్ళు ఎవరంటే క్రియేటివ్ థింగ్స్ శ్రీ అన్న, మరియు ఫైవ్ స్టార్ ఛానల్లో నుండి శ్రీకాంత్ అన్న, వెంకన్న, ఎండి అన్న, లక్ష్మి గారు, అలాగే జున్ను, మరి ఇంకా ఎంతోమంది ఉన్నారు ఈ ఊర్లో. ఇప్పుడైతే మరి వారు ఎవరు కూడా కనపడడం లేదు, ఎందుకంటే మేము ఆన్ the వేలో వెళ్తున్నాం కాబట్టి. మరి ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం తప్పకుండా వారిని కలిసి మన వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తాను.
ఆహా. తిరుపతి.